హాయ్ అండి అందరికీ. ఆఫర్ ఆఫర్ బంపర్ ఆఫర్. ప్రతి పదిహేను వందల రూపాయలు ఆపై కొనుగోలు చేసి ఉచితంగా గిఫ్ట్లు అయితే పొందండి. ఇక్కడ ఈ ఒక్క షాపింగ్ మాల్లోనే మనకు ఆల్ టైప్ ఆఫ్ క్లాతింగ్ అనేది అవైలబిలిటీ అయితే ఉందండి. మెయిన్గా వచ్చేసి మనకి కిడ్స్ వేర్, ఉమెన్స్ వేర్, అలాగే జెంట్స్ వేర్ అన్ని అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్గా లేడీస్ సంబంధించినటువంటి లాంగ్ ఫ్రాక్స్ అయితేనేమి, three piece kurti sets, party wear kurti sets అయితే స్టార్టింగ్ ఫ్రమ్ థౌజండ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మెయిన్గా లేడీస్ సంబంధించినటువంటి పట్టు శారీస్ వచ్చేసి స్టార్టింగ్ ఫ్రమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు, అంటే సెమీ నుంచి మనకి ప్యూర్ పట్టు వరకు అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి summer special rayon cotton three piece kurti sets వచ్చేసి each one five hundred, two pieces వచ్చేసి వన్ జీరో డబల్ నైన్కి అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. అలాగే మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి షరారా మోడల్ కిడ్స్ వేర్ సంబంధించి కూడా చాలా మోడల్స్ అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. ఇంకా పట్టు శారీస్ కూడా మీరు ప్యూర్ పట్టు, సెమీ పట్టు, ఆల్ టైప్ ఆఫ్ పట్టు శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. Starting from eight fifty rupees నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ప్యూర్ పట్టు, సెమీ పట్టు అన్ని క్లాత్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయండి. అలాగే డిజైనర్ శారీస్, ఇంకా మన సమ్మర్ స్పెషల్ అయినటువంటి కాటన్ శారీస్, అలాగే కుప్పడం పట్టు శారీస్, హాఫ్ శారీస్ అయితే స్టార్టింగ్ ఫ్రమ్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ బిలో వరకు అయితే మనకి ఇక్కడ అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. సమ్మర్ స్పెషల్ కాటన్స్ వచ్చేసి all type of cotton availability ఉందండి. అలాగే డైలీ యూజ్కి మనకి వన్ డబుల్ యూజ్కి వన్ డబల్ నైన్ రూపీస్కి శారీస్ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. దీని ఫుల్ వీడియో కాబట్టి దీని కింద ట్యాగ్ చేస్తా, ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Okay, bye.